హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చిన్న టాపిక్కే. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, వైటల్స్ అంటే ఏంటి? వైటల్ చూడమని చెప్తారు కదా, అది ఎలా చూడాలి? వైటల్స్ అంటే ఏం లేదండి, ఒక పేషెంట్కి మనము అసలు తన సిచ్యువేషన్ మొత్తం ఎలా ఉన్నదని ఒకసారి మనం చూస్తాం. వైటల్స్ అంటే బీపీ ఎంత ఉంది, 120/80 ఉందా, 150/90 ఉందా, అలా అని కౌంట్ చేసుకుంటాం. అలానే తర్వాత వచ్చి పల్స్ కూడా మనం కౌంట్ చేసుకోవాలి. షుగర్ చూస్తాము, షుగర్ ఎంత ఉంది, బీపీ ఎంత ఉంది, ఫీవర్ జ్వరం ఎంత వస్తుంది, జ్వరం ఉందా లేదా, ఇవన్నీ. యూరిన్ తనకి ఆల్రెడీ క్యాథిటర్ వేసి ఉంటే క్యాథిటరు యూరిన్ వస్తుందా రావట్లేదా అని అది కూడా చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ అన్నిటిని బట్టి వైటల్స్ అంటారు. ఇవన్నీ చూసుకొని మనం ఒక డాక్టర్కి ఇన్ఫామ్ చేయాలి. సార్ తన బీపీ ఇంత ఉంది, షుగర్ ఇంత ఉంది, పల్స్ అంత ఉంది, SpO2 ఇంత ఉంది, శ్వాస రేటు, ఇవన్నీ కౌంట్ చేసి చెప్పాలి. షుగర్ ఇంత ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత ఇవన్నీ మనం ఒక చిన్న బుక్లో అయినా రాసుకోవాలి, పేషెంట్ కేస్ షీట్ ఉంటే కేస్ షీట్లో అయినా రాసుకోవాలి. ఈ ప్రతి ఒక్క దాంట్లో రాసుకోవడం వల్ల మంచిగా అయితే ఉంటుంది. అంటే మనం బై హ్యాండ్ చూపించడం, మనం ఊరినే మనం రాసుకోకుండా మనం చూసుకొని మన సైడ్ నుంచి పెట్టుకుంటే మనకి నష్టం అది. ఎందుకంటే డాక్టర్ గారు అడిగినప్పుడు ఎక్కడ రాసావమ్మా అని అడుగుతారు. కాబట్టి ఎక్కువ శాతం మీరు కేస్ షీట్లో ఎంటర్ చేయడం అనేది నేర్చుకోండి. అలానే ప్రతి ఒక్క వైటల్స్ని మనం అలానే కౌంట్ చేసుకోవాలి. ఈరోజు ఈ పేషెంట్ అనే కాదు, ఏ పేషెంట్నైనా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని చూసేదే వైటల్స్. వైటల్స్ ఎలా ఉంటే అలా దాన్ని బట్టి మనం గైడ్నెస్ చేస్తాం. ఒక పేషెంట్ కండిషన్ కూడా ఆల్మోస్ట్ వైటల్స్ని బట్టే ఉంటుంది. కాబట్టి మనం ఫస్ట్ ఒక పేషెంట్ సడన్గా పడిపోయినా, ఒక పేషెంట్ మన దగ్గరకు ఒక హాస్పిటల్కి వచ్చినా వెంటనే మనం చేయాల్సింది ఏంటంటే వైటల్స్ చూడడం. వైటల్స్ అనేవి ఎవరైనా ఏ డాక్టర్ అయినా వైటల్స్ చూసావా అని అడుగుతారు. వైటల్స్ అంటేనే బీపీ, షుగరు, పల్స్, SpO2, oxygen లేకపోతే ఎంత ఉంది, ఆక్సిజన్ ఉంటే ఎంత ఉంది, మామూలు యూరిన్ వస్తుందా రావట్లేదా, అవుట్పుట్ ఉందా లేదా అని అంటారు. దాన్ని బట్టి మనం అన్నీ ముందుగానే చెక్ చేసుకోవాలి. అలానే బీపీ, షుగర్ ఇవన్నీ ముందుగానే చెక్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఏ సమయాన్ని ఏ డాక్టర్ ఎలా అడుగుతారనేది తెలియదు. కాబట్టి ఒక నర్స్గా మనం ముందు జాగ్రత్తగా ఒక పేషెంట్ని మనం ఒక అంతా చెక్ చేసామంటే ఇవన్నీ మనం బై హ్యాండ్లో ఉండాలి. ఫీవర్ దగ్గర నుండి, బీపీ దగ్గర నుండి, షుగర్ దగ్గర నుండి, పల్స్ దగ్గర నుండి, SpO2 దగ్గర నుండి ప్రతి ఒక్కటి ఫుట్ నుండి, హెడ్ నుండి ఫుట్ వరకు మొత్తం స్కాన్ చేసుకొని ఉండాలి మనం. అంటే ఏముంది, ఏదైనా గాయం తగిలిందా, ఎందుకు పడిపోయాడు, అవన్నీ డాక్టర్ గారు మనన్నే అడుగుతారు. తర్వాత వాళ్ళ అటెండర్స్ని అడుగుతారు. లేదు నేను చూడలేదు సార్ అంటే ఇంకేం చూసావని అడుగుతారు. కాబట్టి ఒక పేషెంట్ రావడం రావడం మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేది వైటల్స్. వైటల్స్లో చాలా రకాలు ఉంటాయి. మళ్ళీ మాన్యువల్ బీపీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు డిజిటల్ బీపీ ఆపరేటర్ వచ్చాయి కాబట్టి మనం దాన్ని బట్టి ఎక్కువ శాతం చూస్తున్నాం అనుకోండి, కానీ మాన్యువల్ బీపీ ఆపరేటర్ ద్వారా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలానే మోనిటర్స్ పెడతాం. మోనిటర్స్తో పాటు మనం కూడా చూసుకోవాలి ఒకసారి పల్స్ని మనం తగులుతుందా లేదా అనేది. పల్స్ తగులుతుందా లేదా అనేది మన ఫింగర్తో మనం చూసుకోవాలి. తర్వాత మోనిటర్స్ ఉంటాయి. మోనిటర్స్ లేకపోతే ఏ మిషన్ ఉంటే ఆ మిషన్ మనం పెట్టుకొని చూసుకోవచ్చు. అంతేగాని ఫస్ట్ వైటల్స్ చూడడమే అది. ఏ పేషెంట్ అయినా అంతే, ఎమర్జెన్సీ అయినా అంతే, మన దగ్గర వచ్చే పేషెంట్లైనా మనం చూడాల్సింది అంతే. ఒకవేళ మనం విలేజ్లో ఉన్నామనుకో, మనం విలేజ్లో ఉన్నా కానీ పేషెంట్ రావడం రావడం వైటల్స్ చూసుకోవాలి. అంటే నేను పడిపోయాను, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు అని అంటారు వాళ్ళు. ఏం బాగలేకపోయినా ముందు చూసుకోవాల్సింది వైటల్స్. వైటల్స్ వల్లే మనకి అన్ని ఇష్యూస్ అనేది వస్తాయి. ఈ వైటల్స్ వల్లే అనారోగ్యం కూడా వస్తుంది. ఇప్పుడు సడన్గా షుగర్ పడిపోయింది అనుకోండి, షుగర్ చూడకుండా మనం పడిపోయినందుకు సెలైన్ పెట్టేసి వేరే మందులు ఇస్తాము, యూజ్ లేదు కదా. అలానే బీపీ పడిపోయింది అనుకోండి, మనం బీపీ చూసుకోకుండా అయ్యో నీరసంగా ఉన్నాడు, కళ్ళు ఎందుకు తిరిగాయని దానికోసం మనం చూస్తాం. అలా కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వైటల్ చూసుకోవడం వల్ల ఓకే తనకి ఏది లాస్ అయిందనేది మనకి అర్థమైపోయింది. అలానే ఇంజెక్షనా ట్యాబ్లెట్ అని కాదు, ముందు చూసుకోవాల్సింది వైటల్స్. వైటల్స్ బట్టి బీపీ తగ్గితే దాని తగ్గట్టు, బీపీ పెరిగితే దాని తగ్గట్టు, షుగర్ పెరిగితే దాని తగ్గట్టు, షుగర్ డౌన్ అయితే దాని తగ్గట్టు, పల్స్ పడిపోతే ఆక్సిజన్ పెట్టడమా లేకపోతే అవి చూసుకుంటారు. కాబట్టి వైటల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఏ నర్స్ అయినా, ఏ డ్యూటీలో ఉన్నా కానీ, ఏ జాబ్కి వెళ్ళినా కానీ మనకి కావాల్సింది ఒక పేషెంట్ని వైటల్ చూడడం అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి. అలా నేర్చుకుంటేనే మనం నర్సింగ్ ఫీల్డ్లో అనేది ఎక్కువ శాతం అనేది ఉండగలం. కాబట్టి వైటల్ చూడడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నేర్చుకోవాలి. డ్యూటీకి వెళ్ళినప్పటి నుంచి వచ్చే వరకు ఎవరినైనా ఫస్ట్ అడిగేది ఫస్ట్ ఎయిడ్ ఏం చేస్తామని అడుగుతారు. మనం ఫస్ట్ ఎయిడ్ చేసేదే వైటల్ చూడడం. చాలామంది నా వీడియోలు అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి, షేర్ చేయండి.
ఏదైనా హెల్త్ టిప్స్ కావాలంటే కామెంట్ చేయండి. నాకు తెలిసిన దాంట్లో నేను మీకు చెప్తాను. ఎలాంటి హెల్త్ టిప్స్ అయినా, కాలేజ్ సైడ్ ఎలా వెళ్ళాలి, నర్సింగ్ చదవడానికి ఏ రీజన్ కావాలి, నర్సింగ్ చదవాలంటే ఏం చేయాలి, ఇలాంటి చాలా వీడియోస్ అయితే నేను చేయడానికి రెడీగా ఉన్నాను. మీరు కామెంట్ చేస్తే నేను మంచిగా చేసి మీకు అందిస్తానని చిన్న విన్నపం. Thank you, thank you so much.